నమస్తే, welcome to our channel. Shri స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి నేడు. మరి ఆయన భౌతికంగా దూరమై ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న తెలుగు ప్రజల గుండెల్లోనే కాదు, దేశమంతటా ఆయనకు అంటూ ఓ ప్రత్యేక స్థానం ఉంది. మరి ఎందుకు ఆయన అంటే అంత ప్రత్యేక స్థానం? అసలు రాజకీయాల్లో ఎటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అంటే అది ఒక్క NTR గారికి మాత్రమే సాధ్యం సార్. మరి అటువంటి ఆయన సినిమాల్లో కూడా చూసాము, కృష్ణుడు వేషం వేసినా రాముడు పాత్ర వేసినా అది ఆయనకి మాత్రమే, నిజంగా రాముడు కృష్ణుడే వచ్చి కనిపించారా అన్నట్టుగా ఉంటుంది. మరి అటువంటి ఆయన రాజకీయాల్లో ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు? ఎందుకు నేటికి కూడా ప్రజలు ఆయనని మర్చిపోలేకపోతున్నారు సార్?
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఆయన కారణజన్ముడు అండి. అంటే కొంతమందికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి, వాళ్ళ జీవితం సార్థకం అంటారు, లైఫ్ టైం అచీవ్మెంట్ అంటారు, పూర్తి జీవిత సాఫల్యం పొందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు జన్మించిన దానికి సార్థకత తీసుకొస్తారు. ఆయన వ్యక్తిత్వం కానీ, నడత కానీ, నడవడిక కానీ, వ్యవహారం కానీ, ఆచారం కానీ, ఆ క్రమశిక్షణ కానీ, పట్టుదల కానీ, కఠిన శిక్షణ, కఠోర శ్రమ, ఇవన్నీ కూడా ఆయనకున్న అలంకారాలు అన్నమాట. అలాగే ఆయన ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో అగ్రస్థానంలో ఉన్నాడు. సినిమాల్లో నటుల గురించి, ఆయన గొప్ప పాత్రల గురించి అనేక సార్లు చెప్పుకున్నాం మనం. అలాగే రాజకీయాల్లో కూడా ఆయన సామాజిక విప్లవం తీసుకొచ్చాడు, సామాజిక విప్లవకారుడు, చైతన్యం తీసుకొచ్చాడు. తెలుగుదేశం పార్టీని ఒక విశ్వవిద్యాలయంగా మార్చాడు. ఇప్పుడున్న నాయకులు నూటికి తొంభై మంది ఆ విశ్వవిద్యాలయం నుంచి రామారావు గారు స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా రకరకాల పార్టీల్లో ఉన్నారు. అయితే రామారావు గారిలో ఉన్న ఒక అరుదైన గొప్పతనం ఏంటంటే ఎదటి మనిషిని చాలా గౌరవిస్తున్నాడు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఉదాహరణ, మేము తొంభై మూడులో రాజమండ్రిలో పెద్ద సభ జరిగింది. దానికి ఆయన రాజమండ్రి స్టేషన్లో దిగి వస్తుంటే నేను మా ఫ్రెండ్ ఒక ఆయన ప్రసాద్ గారు ఉంటే మీ ఇద్దరు మాకు చేతక్ స్కూటర్ మీద స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆయన రిసీవ్ చేసి ఆయన కూడా ఫాలో అవుతూ వచ్చాం రాజమండ్రి స్టేషన్ దగ్గర నుంచి. మేము మాలలో మాలధారణ, మేము మాలలో ఉన్నాం శబరిమల వెళ్ళడానికి అక్టోబర్ నెలది. ఒకనొక స్టేజ్కి వచ్చినప్పుడు రాజమండ్రిలో ఒక నందం గన్నా జంక్షన్ అని ఉంటుంది. అక్కడికి వచ్చేటప్పటికి ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి వెళ్ళాలంటే ఆ రూట్లో వెళ్ళాలి. ఆనంద్ రీజెన్సీ అని ఒక హోటల్ ఉంది ఇప్పుడు. అప్పటికి ఆ హోటల్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అక్కడ అక్కడికి వచ్చేటప్పటికి మేము ఆయన కారు మా వెహికల్ ప్యారలల్గా సమాంతరంగా వెళ్తూ ఉన్నాయి. అప్పుడు రామారావు గారు మమ్మల్ని చూశాడు, మేము మాలలో ఉంటున్నాం. మమ్మల్ని చూసి ఆయన ఏదో అభిమానులు చెయ్యి ఊపినట్టు కాకుండా స్వాముల పట్ల భక్తిగా నమస్కారం చేశాడు ఆయన. మాకు తిరిగి నమస్కారం చేయాలన్న ఇది కూడా రాలేదు మాకు. అంటే ఒక ఒక వ్యక్తి మా కళ్ళ ముందు పక్కనే కారులో ప్రయాణం చేస్తూ ఉన్న ప్యారలల్గా ఆ వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. పక్కన వాళ్ళ ఆవిడ ఉందా లక్ష్మీభారతి, కానీ ఎన్టీ రామారావు గారు అసలు ఆ స్వాముల పట్ల చాలామంది సెలబ్రిటీలు చాలా లెవెల్ వేస్తూ ఉంటారు, ఏదో పెద్ద గొప్ప వాళ్ళు అన్నట్టుగా. అలా కాకుండా వాటర్ ట్యాంక్ విషయంలో వివాదం ఉంటే ఆయన ఆయన స్వయంగా వచ్చేసి దాన్ని పరిష్కారం చేసాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయంలో ఆ పార్టీలో ఆ నాయకుల దగ్గర, అధికారుల దగ్గర, ప్రజల దగ్గర చాలా డౌన్ టు ఎర్త్ వ్యవహరించేవాడు. అట్ the same time మీరు ఒక రకమైన ఉగ్ర నరసింహ అవతారం కూడా ఉంది. అంటే ఆయన దగ్గర భయపడతా ఉండేవారు. ఆయనతో ఒకసారి కలిసిన తర్వాత భయపడాల్సిన అవసరం లేదనిపించింది. రెండేళ్ల క్రితం శత జయంతి ఉత్సవాలు జరిగినాయి. ఎన్టీ రామారావు గారు నీ తరానికి, నీ బ్యాచ్కి తెలియదు, నువ్వు చూసుంటారు బస్సు, నువ్వు పుట్టేవో లేదో తెలియదు, పుట్టుండవు నువ్వు.
అవును.
అయితే ఇరవై రెండులో ఇరవై మూడులో శత జయంతి ఉత్సవాలు జరిగినాయి. అప్పుడు ప్రపంచంలో అక్రాస్ గ్లోబ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అందరూ చేసుకున్నారు. అలాగే విదేశాల్లో విచిత్రంగా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో యాభై స్టేట్స్ ఉంటాయి. యాభై చోట్ల కూడా NTR శత జయంతి ఉత్సవాలు ఒక అద్భుతంగా నిర్వహించారు. అంటే ఆ పార్టీ అధికారంలో లేకపోయినా NTR అభిమానులు అన్ని పార్టీలకు సంబంధించి రాజకీయాలు, మతాలు, కులాలకు అతీతంగా ఆయన శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు. కోమటి జయరాం గారని ఇప్పుడు ఎన్ఆర్ఐ టీడీపీ కోఆర్డినేటర్ ఆయన. ఆయన ఆధ్వర్యంలో ఒక రకంగా ఎమోషన్ మళ్ళీ తిరిగి బిల్డప్ చేశాడు ఆయన. ఎన్టీ రామారావు గారి ఎమోషన్ని ప్రజల్లో ఎన్నికల్లో ఆ మూమెంట్కి రావడానికి కూడా అది కారణమైంది. ఒకసారి NTR గారి శత జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని రేంజ్లో తీసుకెళ్ళేటప్పటికి జనాల్లో చంద్రబాబు నాయుడు గారి పట్ల ఎలాగైతే ఒక రకమైన ప్రేమ వచ్చేసింది అందరికీ, ఆయన అధికారంలో కోల్పోయి జగన్మోహన్ రెడ్డి వేధింపులు ఇవన్నీ చూసిందో చంద్రబాబు గారి మీద ఎలా ప్రేమ వచ్చేసిందో, ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భం కూడా ఇప్పుడున్న కూటమి చాలా ఉపయోగపడింది
అంటే ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి
సాధించడం అది ఒక కారణం. ఎందుకంటే అందరూ ఒక రకమైన ఎమోషను, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఇంత గొప్ప పార్టీ, మా జనరేషన్ అందరూ కూడా మళ్ళీ బయటకు వచ్చేసారు. అంతా ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ కూడా నడవగలిగిన వాళ్ళు, నడలేని వాళ్ళు, మాట్లాడగలిగే వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, అసలు అందరూ తలకో చేసి నెట్టేశారు అవతలకి జగన్మోహన్ రెడ్డిని. ఇలాగా అసలు మళ్ళీ ఒకసారి ఇక్కడ పార్టీ కూడా నిర్వహించింది, రజనీకాంత్ గారిని తీసుకొచ్చింది. అలాగే ఇక్కడ టీడీ జనార్దన్ గారు ఒక కార్యక్రమం చేశాడు బ్రహ్మాండంగానే హైదరాబాద్లో. ఎక్కడ ఎల్లడలా ఇప్పటికీ కూడా NTR విగ్రహానికి ప్రతి మొదటి ఆదివారం ప్రతి నెలలోనూ జేఎన్టీ దగ్గర కానీ, ప్రగతి నగర్లో కానీ, ఇంకా అనేక చోట్ల తెలుగుదేశం NTR గారి అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు ఇప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారు ఆ విగ్రహానికి శుభ్రం చేసి, చాలా రాజకీయ నాయకుల విగ్రహాలు ఉంటాయి, దాన్ని వంక చోట కూడా అవడం కాకులు గీకులు అట్లే వేస్తూ ఉంటాయి. కానీ NTR విగ్రహాన్ని దైవంగా చూసుకుంటారు, దైవం మనిషి రూపం అన్నట్టుగా భావించారు ఎన్టీ రామారావు గారిని. కాబట్టి ఆ విగ్రహాలను కూడా అంత గొప్పగానే కాపాడుకుంటూ ఉంటారు ఆయన అభిమానులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇది నిజంగా గొప్ప విషయం అండి. ఒక వ్యక్తి పట్ల ఇంత ఆరాధనాభావం, మనిషి చనిపోయి దాదాపు ముప్పై ఏళ్ళు ఇరవై తొమ్మిది ఏళ్ళు అవుతుంది, అయినా సరే ఇంకా ఎప్పటికీ ఆ మధుర స్మృతులు, కష్ట సుఖాలు, మంచి చెడు అనుభూతులు, అనుభవాలు అన్నీ కూడా సజీవంగా ఉన్నాయి అందరికీ.
ఏంటండి అది ఒక కారణ జన్ముడికి, ఒక యుగ పురుషుడు శక పురుషుడికి అయితేనే ఇది లభిస్తుంది. అందుకనే ఆయన్ని ఒక స్వామీజీ అన్నాడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ అని. నటనలో కూడా ఆయన మేటి, ఆయన భీష్ముడి పాత్ర పోషించినప్పుడు అసలు ఆశ్చర్యం, అద్భుతం అండి. ఎన్టీ రామారావు గారు భీష్మ పాత్ర అనేటువంటి ఒక మహాభారతంలో ఒక ఉదాత్తమైన పాత్ర. ఆయన ఒక మహావీరుడు, కురు పితామహుడు, శంతనుడు అంటారు, గాంగేయుడు అంటారు, శంతన కుమారుడు, ఏంటండి గంగ కుమారుడు. అసలు ఒక అద్భుతమైన పాత్ర అది. ఆ కురువంశాన్ని కాపాడటం కోసం చేసే విఫల యత్నాలు, తప్పనిసరి పరిస్థితులు అధర్మం వైపు నిలబడాల్సి రావటం, ఆ సంఘర్షణ పాత్రలు, అటువంటి పాత్రలు పోషించాడు ఎన్టీ రామారావు గారు. ఏంటండి నిజంగా ఆయన నాకు చాలా ఇష్టమైన పా ఆ క్యారెక్టర్, భీష్మ క్యారెక్టర్ ఎన్టీ రామారావు గారు. ఆ సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. అందగాడు, ఎంత అందగాడు అంటే ఆయన రూపురేఖ లావణ్యాలు చూస్తుంటే మన్మధుడికి మోహం వచ్చేలాగా ఉంటాడు ఆయన. మీకు నర్తనశాల సినిమా చూడండి, అందులో కురువర ఓ నరవర అన్న పాట ఉంటుంది. ఊర్వశి దేవకన్య ఊర్వశి, ఆ పాట అసలు మీకు అర్జునుడిని మోహంలో పడిపోద్ది, మైకంలో పడిపోద్ది. మోహం మైకంలో అర్జునుడిని కీర్తిస్తూ అతను మోహిస్తుంది, ఆమెను తిరస్కరిస్తే అట్నే శపిస్తుంది. అతను శపిస్తూ అతను బృహన్నలుగా ఆ శాప విమోచన కోసం మహాభారతంలోని ఉత్తర గోగ్రహణ విరాట పర్వంలో ఆ శాప విముక్తి పొందుతాడు బృహన్నలుగా. ఆ పాత్ర కూడా అత్యద్భుతంగా పోషించాడు ఎన్టీ రామారావు గారు. నిజంగా ఆయన కళ అనేటువంటి దాన్ని తన బాధ్యతగా, బరువుగా భావించి దాన్ని సాధించాడు ఆయన. అసాధ్య సాధకుడు అంటాడు. అంటే అది సాధారణమైన వాళ్ళకి అసలు సాధనలో సమకూరు ధరలో అంటారు. చాలామంది ఆరంభంలోనే చేతులు ఎత్తేస్తారు. ఈయన అలా కాదు, సాధించే వరకు వదలడు, పట్టుదల. అలాగే ఆయన రూపురేఖ లావణ్యాలు కూడా భగవంతుడు ఇచ్చిన వరం, ప్రజలందరినీ ఆకట్టుకున్నాయి. ఆయన ముఖవర్చస్సు, మందస్మిత వదనం, ఆయన ఆగ్రహం చూపించిన, ఆవేశం చూపించిన, ఆర్ద్రత పలికించిన, విషాదం ఒలికిన, కరుణరసం తొలికిసలాడిన ఏదైనా సరే ఆయన రూపం దానికి అందుకు తగ్గట్టుగా ఉండేది. వీరగాంభీర్యం, రారాజు సుయోధనుడిగా నటించిన, రావణ బ్రహ్మగా నటించిన, మహాశివుడిగా నటించిన, ఇక కృష్ణుడి గురించే చెప్పగలదు, సాక్షాత్తు ప్రత్యక్ష దైవంలా ఉంటుంది వెంకటేశ్వర స్వామి. అలాగే ఆయన సినీ జీవితం కానీ రాజకీయం కానీ పరిపూర్ణం. చిన్న చిన్న కుదుపు, చిన్న కీడు పీడ వల్ల ఆ మహానుభావుడిని చాలామంది వ్యధతో, బాధతో ఇప్పటికీ కూడా ఆ పాయసం లాంటి, ఆ అమృతం లాంటి అమృత భాండంలో విషపు చుక్క ఇప్పటికీ కూడా మనసు తొలిచివేస్తూ ఉంటుంది, కలిచివేస్తూ ఉంటుంది. అంటే సూర్యుడికైనా చంద్రుడికైనా గ్రహణం తప్పదన్నట్టుగా ఆ మహానుభావుడి చరిత్రలో కూడా ఒక పేజీ నల్ల అక్షరాలతో నల్ల పేజీ ఉంది. మిగతాదంతా స్వచ్ఛము, త్యాగము, వైభవము, కీర్తి ప్రతిష్టలు. ఆయన కీర్తి ప్రతిష్టలు ఆ చంద్ర తారార్కం కలసలుతాయి అంటే చెప్తారు. ఆ చంద్ర తారార్కం అంటే జబ్ తక్ చాంద్ర రహేగా అంటారు చూడాలి, చూసారు హిందీలో. దానికి దాని తెలుగు ఏంటంటే ఆ చంద్ర తారార్కం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన కీర్తి ప్రతిష్టలు వెలుగొందుతూనే ఉంటాయి అన్నట్టు. ఎన్టీ రామారావు గారి గురించి ఇలా మాట్లాడగలగటం, మాట్లాడే అవకాశం రావటం, ఆయన జీవించిన కాలంలో జీవించి ఉండటం అనేటువంటి ఒక భాగ్యం.
సార్, ఇప్పుడు వచ్చేసి నందమూరి తారక రామారావు గురించి మా తరానికి ఎటువంటిది తెలీదు. ఆయన మొదలుపెట్టిన సంస్కరణలు ఎన్నో నేటికి కూడా అమలవుతున్నాయి. అలాంటి సంస్కరణల గురించి కొన్ని చెప్పండి సార్.
మీకు ఆయన సంస్కరణలు అంటే ఇది సంస్కరణలో ఇదో స్కీము అన్నట్టుగా చేయలేదండి ఆయన ఏమీ. మౌలిక వసతులు, ప్రాథమిక అవసరాలు, కూడు కూడు గుడ్డ, దాన్ని ఇప్పుడు ఇది పెద్ద ఇదిగా చెప్తా ఉన్నారు సంక్షేమం అన్నట్టుగా. సంక్షేమానికి ఆద్యుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వృద్ధాప్య పెన్షన్ ఇవాళ నాలుగు వేలు ఇస్తే ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ చేశాడు ఆయన. రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చాడు ఆయన. బియ్యం పథకం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. కరెంటు, అప్పట్లో రైతులు కరెంటు బిల్లు కట్టలేక పొలాలు అమ్మేసుకుని ఆస్తులు అమ్మేసుకుని పోయి దివాళా తీసేవారు రైతులు. వాళ్ళకి అప్పుడు స్లాబ్ సిస్టమ్ పెట్టి వాళ్ళకి కరువు నేలల్లో మోటార్లతో వ్యవసాయం పెంచాడు, వ్యవసాయం పెరిగిందండి. అప్పటి వరకు వాన పడితే గింజలు చల్లటం, లేదంటే అంతే సంగతులు. ఇలాగ ఒకటి రెండు కాదండి. రాజకీయాల్లో అయితే బడుగు బలహీన వర్గాలకు ఒక వేదిక, ఒక గొంతు అయింది ఆ పార్టీ. వాళ్ళ కోసం నిర్మించాడు. రాజ్యాధికారాన్ని తీసుకెళ్ళిపోయి అలా వాడల్లో పనిచాడు ఆయన. అసలు ఎంతమంది నాయకులు ఇవాళ బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని తయారు చేశాడు. రిజర్వ్ బీసీ రిజర్వేషన్ అమలు చేశాడు. చాలా సాహసోపేతమైన నిర్ణయం. మండల కమిషన్ సిఫార్సులు అమలు చేయడానికి ఇది గొప్ప మార్పు అండి. ఇది పెద్ద ఉద్యమం వచ్చింది, అయినా సరే ఎక్కడ వెనక తగ్గలేదండి. ఆడపిల్లకి ఆస్తి హక్కు ఇవాళ ఆయన తీసుకున్న దాంట్లో నా ఆడపడుచులు అన్నందుకైనా ఆడబిడ్డలకి ఎంతో కొంత కట్నం ఇచ్చి తోసేవారు. తర్వాత కష్ట సుఖం వస్తే ఏదో చీరట్టు వదిలేసేవారు కదా తప్ప ఆదుకునేవారు. ఇప్పుడు అలా కాదు కదా, ఆస్తి హక్కు ఇచ్చి ఆడబిడ్డలకి. అలాగే పార్టీలో కానీ మంత్రివర్గంలో కానీ మహిళలకు సముచిత స్థానం, వాళ్ళ గౌరవం, వాళ్ళకి ఒక వాటా అంతే, రాజ్యాధికారంలో వాటా అంతే వాళ్ళు అనుకున్నాడు ఇచ్చాడు ఆయన. ఆయన అసలు సంస్కరణవాది, విప్లవకారుడు అండి ఆయన, సామాజిక విప్లవకారుడు ఒక మాటలో చెప్పాలంటే. అసలు మీకు ఇంకో విషయం చెప్పమంటారా? తెలంగాణకే విముక్తి ఎప్పుడు లభించిందంటే మనకు భారతదేశం స్వతంత్రం వచ్చినట్టు విముక్తి రాలేదు, స్వతంత్రం రాలేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాం సర్కార్ నుంచి, నిజాం కోరల నుంచి మనల్ని తప్పించాడు తెలంగాణని. నలభై ఎనిమిదిలో, నలభై ఏడులో రాలేదు, నలభై ఏడులో స్వతంత్రం వస్తే భారతదేశానికి నలభై ఎనిమిదిలో విముక్తి కలిగింది. రెండోసారి స్వతంత్రం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఇక్కడ గడియల నుంచి రాజకీయాన్ని వాడలు తీసుకెళ్ళాడు, పటేల్ పట్వారీ వ్యవస్థలు రద్దు చేశాడు. అసలు సామాన్యుడికి రాజ్యాన్ని ఇలా అప్పచెప్పాడు చేతులతోటి. ఒక అద్భుతమైన. అందుకని ఇవాళ కూడా ఎన్టీ రామారావు గారికి ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందా, తెలంగాణలో మారుమూల ప్రాంతంలో కూడా ఇవాళ మీ జనరేషన్ కానీ తెలియకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళు చెప్తూ ఉంటాం ఇప్పుడు ఆయన ముద్ర, ఆయన ఆయన గుర్తులు, ఆయన జ్ఞాపకాలు అలా సజీవంగానే ఉన్నాయి. మారుమూల ప్రాంతాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒక దెమ్ము ఉంటుంది, జెండా ఉంటుంది, ఆ పార్టీ కార్యకర్త ఉంటాడు. ఇవాళ చూసుకోండి, అధికారంలో లేకపోవచ్చు, నాయకులందరూ అటు ఇటు అవకాశాల కోసం పోయి ఉండొచ్చు, పార్టీ అధిష్టానం తెలంగాణలో పార్టీని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు. తిరిగి ఇవాళ మళ్ళా ఒక విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి అన్నట్టుగా మళ్ళీ పేలుతుంది ఇక్కడ, టప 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 మళ్ళీ మళ్ళీ మొలిచేస్తుంది. అలాంటి పరిస్థితి ఉంటుంది. అది ఆ గొప్పతనం ఆ పార్టీలో. అది రామారావు గారు పెట్టిన ముహూర్తం, ఆ జెండా, ఆ రంగు, ఆ రంగును చూసినా ఆ జెండా చూసినా అందరికీ ఒక ఉత్తేజం వస్తుంది, ఉద్వేగం వస్తుంది, ఉద్రేకం వస్తుంది. ఆ పార్టీకి సంబంధించిన చెయ్యెత్తు చేకుట్టు తెలుగుడా పాఠం అంటే ఒక రకమైన పూనకం వస్తుంది అందరికీ.
NTR గారి వల్లే మేము తెలుగోళ్ళము అని సగర్వంగా చెప్పుకోగలిగే పరిస్థితి ఏర్పడింది అన్నారు సార్. మరి ఒకవేళ ఎన్టీ రామారావు గారు లేకపోతే తెలుగు రాష్ట్రాలకి ఇంత ప్రాధాన్యత వచ్చేదా?
అంటే అసలు లేకపోతే రాదని మనం చెప్పలేం, కానీ ఆయన వల్ల వచ్చిందని చెప్పచ్చు. అంటే దాంట్లో చాలా ఆ చిన్న వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే మనల్ని ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉండేవాళ్ళు. అప్పుడు సహజంగానే అరవ వాళ్ళకి మనం అంటే చిన్న చూపు ఉంది, కొంచెం హై హ్యాండెడ్గా మాట్లాడతారు వాళ్ళు. ఈ రాజాజీ లాంటి నాయకుల వల్ల అంటే ప్రజలందరూ అలా లేకపోయి ఉండొచ్చు, కానీ కొంతమంది వికారం ఉంటుంది. ఆ వికారం వల్ల మన నాయకులు అప్పుడుకున్న నీలం సంజీవ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి ఇలాంటి వాళ్ళ వల్ల కూడా లోకం ఉంటాం మనం. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు అధికారం కోసం, వాళ్ళ ఫ్యాక్షన్ రాజకీయాలు, వాళ్ళ పెత్తనం వాటి కోసం చూసుకుని రాష్ట్రం ఏమైపోయినా ప్రజలు ఏమైపోయినా పర్లేదు అనుకునేవారు వాళ్ళు. తెలుసండి. ఇప్పుడు చరిత్ర వక్రీకరించి బ్రహ్మానంద రెడ్డి పార్కులు ఇలాంటివన్నీ పెట్టేశారు, కానీ వాళ్ళు ఈ రాష్ట్రంలో ఇలాగైపోవడం కారణం వాళ్ళే. మాకు ఇస్తే చాలండి, మాకేం అక్కర్లేదన్న. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం సెపరేట్గా ఇచ్చినప్పుడు తెలంగాణతో కలపాల్సిన అవసరం, తెలంగాణను అప్పుడే ఇంకో రాష్ట్రం చేయొచ్చు కదా. అప్పుడు మైసూరు ఆ బీదర గీదరలు ఇలాంటివి పోకుండా ఉండు మనకి ఏంటండి. అప్పుడు మనకి ఆంధ్రాకేమో బళ్ళారి గిళ్ళారి అన్నీ ఉండు, అవి ఏం పోయినా పర్లేదు మాకు, ఆంధ్ర హైదరాబాద్ తెలంగాణ కలిపేయండి, హైదరాబాద్లో హాయిగా కూర్చొని ద్రాక్ష పళ్ళు తింటా అనుకున్నారు వాళ్ళు. అప్పుడు పెత్తనం వాళ్ళ చేతిలో ఉండేది ఏమండి. అప్పుడు దాని ఫలితం ఏంటి? జై ఆంధ్ర ఉద్యమం వచ్చింది, జై తెలంగాణ ఉద్యమం వచ్చింది. రాష్ట్రంలో ప్రజల మధ్య విద్వేషాలు విభేదాలు వచ్చినాయా? అదే జరగకుండా మద్రాసు నుంచి విడిపోయినప్పుడే శుభ్రంగా ఆంధ్ర రాష్ట్రం ఇక్కడ తెలంగాణ రాష్ట్రం రెండు ఏర్పడినాయి అనుకోండి. వీళ్ళ భూభాగం ఉండేది, అక్కడ బళ్ళారి గిళ్ళారి అన్నీ కలిసి ఉండేవి ఏంటండి. ఈ రెండు రాష్ట్రాల్లో సఖ్యతగా తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు బాయి బాయి అనుకుంటూ ముందు మనమేమో బొబ్బట్లు పూతరేకులు పంపిద్దాం వీళ్ళకి, లేకపోతే ద్రాక్ష పళ్ళు అవి పంపిద్దరు అక్కడికి. బ్రహ్మాండంగా ఉంది కదా. ఆ కేవలం వాళ్ళ స్వార్థం, కొంతమంది పాలిగాళ్ళ స్వార్థం వల్ల ఈ రాష్ట్రం ఇన్ని రకాల ఒడిదుడుకులోనే మన అభివృద్ధి ఆగిపోయింది. ఎందుకంటే ఇక్కడ చైతన్యం తెలంగాణ ప్రాంతంలో పోరాడే తత్వం ఉంది, స్పందించే గుణం ఉంది, సామాజిక చైతన్యం ఉంది, సామాజిక విప్లవం చేయగల సత్తా ఉంది. విజ్ఞానవంతులు, వివేకవంతులు, కవులు, కళాకారులు, దార్శనికులు ఉన్నారు తెలంగాణలో. అలాగే సర్కారు ప్రాంతంలో అంటే ఆంధ్రలో వాళ్ళ కష్టపడే తత్వం ఉంది. వ్యవసాయ రంగంలోనూ, పారిశ్రామిక రంగంలోనూ, కళారంగంలోనూ ముందంజలో ఉన్నారు. వైద్య విద్య అన్ని రంగాల్లో ముందు ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు పారిశ్రామికంగా వాళ్ళు ముందు అడుగులో ఉన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాలు రెండు కూడా వైభవంగా ఉన్నాం. కేవలం కొంతమంది పాలిగాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పెత్తనం కావడం కోసం వాళ్ళు పండిన పన్నాగంలో ఈ రెండు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, తర్వాత మళ్ళీ రెండు రాష్ట్రాలు ఏర్పడి ఇప్పటికీ కూడా వాళ్ళ అధికారంలో లేకపోతే రాయలసీమ సమితులు ఇలాంటివన్నీ వచ్చి దాన్ని కూడా చెడగొడదామని చూస్తున్నారు. ఇది పరిస్థితి.
సార్, నేను ఎన్నోసార్లు విన్నాను, రామారావు గారు లేకపోతే తిరుపతి తమిళనాడుకి చెందిపోయేది, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేది కాదు అని ఎన్నోసార్లు విన్నాను. దీనిపైన మీ
అంటే తిరుపతి రామారావు గారి గురించి కాదు, కానీ ఆ ముందే తిరుపతి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, చెన్నై మహానగరం వాళ్ళకి వెళ్ళింది. అయితే ఇక్కడ ఏంటంటే ఎన్టీ రామారావు గారు పరమ భక్తుడు, నాస్తికుడుగా మూఢుడు కాదు, మూఢభక్తి కాదు, కానీ మహాభక్తుడు కానీ మూఢుడు కాదు ఏమండి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక సంస్కరణలు ప్రక్షాళన దాని ఒక దారిలో పెట్టిన వ్యక్తి ఆయన. కొంతమంది ఆగ్రహానికి గురైనా సరే మిరాసీదారుల వ్యవస్థ ఉండేది అక్కడ. మిరాసీదారుల వ్యవస్థ అంటే వాళ్ళు బెంగళూరులో కూర్చొని తిరుపతి ఆదాయంలో ఇలా తీసేసుకుంటూ ఉండేవారు. వాళ్ళు ఏదో అనువంశిక ధర్మకర్తలు అన్నట్టుగా. ప్రసాదం లడ్డు ప్రసాదం ఉందనుకోండి, దానికి ఖర్చు పది పది రూపాయలు అయిందనుకోండి, పది రూపాయలకి అమ్ముతారు. దేవుడి ప్రసాదం లేకపోతే కొంచెం తక్కువగానే అమ్ముతారు ప్రసాదం కాబట్టి. దాని తయారీ లాభంతో సంబంధం లేకుండా అమ్మిన దాంట్లో తీసుకునేవారు పర్సంటేజ్ వాళ్ళకి ఇవ్వాలి ఇంతని. అంటే ఇన్ని లడ్డులు తయారు చేస్తే ప్రసాదం ఇంత వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది ఒక లెక్క ఉంది. అవన్నీ రద్దు చేసి పడేసాడు. ఏంటండి ఇలాంటి చేసి ఇక్కడ అన్నప్రసాదం, వెంగమాంబ అన్నప్రసాదం, కుడి మద్యము, మాంసము, ధూమపానము, మద్యపానం ఇవన్నీ నిషేధించాడు రామారావు గారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చాలా వరకు ఆయన చేసి దేవినేని సీతారామయ్య గారు లాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిని అక్కడ చైర్మన్గా నియమించాడు ఆయన. చాలా అద్భుతంగా మా చేశాడు ఆయన. ఎవరన్నా ప్రసాద్ గారు ఉండేవాడు ఆయన ఈవో గారు. అటువంటి వాళ్ళు చెప్తే ఏ మంచి పని అయినా ఎవరు చెప్పినా వినేవాడండి, వినదగుని ఎవరు చెప్పిన అనేటువంటిది ఉండేది. కాబట్టి అటువంటి వాళ్ళు చరిత్రలో ఉండిపోతారంటే కారణం అటువంటి మంచి పనులు చేయబట్టారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి.
మరి మా తరానికి తెలియనటువంటి ఎన్నో అంశాలను చర్చించినందుకు thank you sir.